Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో పూజ గదిలో మనం అగరబత్తిని కాలుస్తుంటాం కదా, ఆ అగరబత్తి బూడిదతో మనం ఈరోజు పూజ సామాన్లని ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇక్కడ ఏం లేదు, మనకి అగరబత్తి కాలిపోయినాక బూడిద అనేది ఈ విధంగా వస్తుంది కదా, అందులో కొంచెం ఈ విధంగా నిమ్మకాయని అద్దైనా రాసుకోవచ్చు. కాకపోతే మనకి నిమ్మకాయతో రాస్తే తొందరగా మరక అనేది పోదు. అందుకనే నేను ఈ బూడిదలో కొంచెం నిమ్మకాయ రసాన్ని పిండేసి డైరెక్ట్గా ఆ బూడిదని ఈ విధంగా చేతితోనే ఈ విధంగా మనం పూ దీపాలకు కానీ లేకపోతే మనకి రాగి ఇత్తడి ఏదే ఏ సామాన్లు ఉన్నా కూడా ఈ విధంగా చేతితో కొంచెం ఈ విధంగా మనం రబ్ చేస్తే చాలు, మనకి ఎలాంటి జిడ్డు మరకలు ఉన్నా కూడా చాలా ఈజీగా క్లీన్ అవుతుంది. చూడండి, ఇక్కడ మనకి ఈ దీపం అనేది ఎంత వైట్గా మెరుస్తుందో. ఇలా మనం చేతితో ప్రెస్ చేసుకుంటూ, మరీ ఎక్కువ ప్రెస్ చేయని అవసరం లేదు, మనం నార్మల్గా రుద్దితే సరిపోతుంది. చూడండి మనకి ఎంత వైట్గా అయిపోతుందో, చాలా బాగా క్లీన్ అవుతుంది మనకి. ఇది అగరబత్తి కాల్చిన తర్వాత వచ్చే బూడిదతోనే ఈ విధంగా మనమైతే పూజ సామాన్లన్నీ శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. మనకి ఎలా ఎలాంటి జిడ్డు ఆయిల్ ఆయిల్ మరకలు కానీ లేకపోతే ఏదైనా జిడ్డు మరకలు ఉన్నా కూడా మనకి దాని దీపపు కుందుల మీద కానీ లేకపోతే ఈ విధంగా మనకి హారతి కర్పూరం, రాగి ఇత్తడి ఏ సామాన్ల పైన మనకి ఎలాంటి జిడ్డు మరకలు ఉన్నా కూడా మనకి వాటర్ మార్క్స్ కానీ ఏది ఉన్నా కూడా ఈ విధంగా మనం ఈ అగరబత్తి కాలిపోయిన బూడిదని ఈ విధంగా రాసి కనుక మనం శుభ్రం చేసుకుంటే మనకి చాలా నీట్గా క్లీన్ అవుతుంది. చూస్తున్నారు కదా, మీకు వీడియోలో కనిపిస్తుంది. నేను జస్ట్ ఆ బూడిదని కొంచెం నిమ్మకాయ పిండేసి ఈ విధంగా రాస్తున్నాను, ఏమీ చేయట్లేదు, ఇంకా ఏమీ వాడట్లేదు. ఈ రెండు వస్తువులు కనుక ఉంటే చాలు, మనకి చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ నేను ఇందాక సగం సరిగా రుద్దలేదు, నిమ్మకాయతో సరిగా పోలేదని మళ్ళీ డైరెక్ట్గా ఈ విధంగా చేయితోని కొంచెం ఈ విధంగా రాస్తే చాలు, మనకి పైన మురికంతా చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. నిమ్మకాయతో కనుక రుద్దితే మనకి ఎక్కువ టైం పడుతుంది. ఇలా చేయితో కనుక జస్ట్ ఈ విధంగా మనం బూడిదని కనుక తీసుకొని కొంచెం ఈ విధంగా రుద్దితే మాత్రం చాలా ఈజీగా ఫాస్ట్గా క్లీన్ అయిపోతుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఇంట్లో ఉండే వాటితోనే ఈ విధంగా కనుక ట్రై చేయండి. ఎందుకంటే మనకి అగరబత్తి కాలిన తర్వాత వేస్ట్గా పడేస్తుంటాం కదా, అలా పడేయకుండా ఈ విధంగా మనకు ఈ విధంగా కనుక మీరు దానిని ఒక చిన్న గిన్నెలో రోజు కాలిపోయిన అగరబత్తి పౌడర్ని కనుక ఒక బాక్స్లో కనుక స్టోర్ చేసుకొని ఈ విధంగా కనుక మనం పూజ సామాన్లని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను వీటిని ఇప్పటి వరకు అయితే మనం బూడిదతో మొత్తం ఈ విధంగా రుద్దుకున్నాం కదా, ఇప్పుడైతే కొంచెం నీళ్ళని వేసి కడిగి చూపిస్తున్నాను చూడండి. ఇది మనకి తీర్థం వేసుకునే స్పూను ఎంత బాగా క్లీన్ అయిందో. ఇక్కడ నేను ఈ దీప ప్రమిదను కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది మనకి కడగక ముందు ఏ విధంగా ఉంది, కడిగిన తర్వాత ఎలా ఉంది చూడండి. దానికి దీనికి తేడా తెలుస్తుంది కదా, చాలా షైనింగ్గా మెరుస్తూ ఉంది. ఇలా మనం ఈ అగరబత్తి బూడిదతో కనుక ఈ విధంగా క్లీన్ చేసుకుంటే మనకి చాలా ఎక్కువ ఖర్చు ఏమీ ఉండదు.
జస్ట్ మనకి కాలిపోయిన బూ అగరబత్తి బూడిద అలాగే మనకి కొంచెం నిమ్మకాయ రసాన్ని, ఎక్కువ పిండిన అవసరం లేదు, కొంచెం పిండితే సరిపోతుంది. మనకి ఈ వస్తువులన్నీ కూడా చాలా క్లీన్గా శుభ్రం అయిపోతాయి. చూసారు కదండి మీరే ఇలా క్లీన్గా చేసుకోవచ్చు అనేది. ఇక్కడ మనం రాగి ఇత్తడి సామాన్లు శుభ్రం చేయడం కోసం బయట షాపులలో చాలా పైసలు పెట్టి వేస్ట్ చేసి డబ్బులు ఖర్చు చేస్తూ ఉంటాం కదా. అలాంటిది ఏమీ వాడకుండా ఇంట్లో మనకి అగరబత్తితో వేస్ట్గా పోయే బూడిదని అలాగే కొంచెం నిమ్మకాయ రసాన్ని కనుక పిండి ఈ విధంగా శుభ్రం చేసుకుంటే మనకి పూజ సామాన్లన్నీ కూడా తలతల మెరుస్తాయి అండి. చూసారు కదా, ఈ విధంగా నేను శుభ్రం చేసిన తర్వాత వెంటనే ఈ దీపాలని ఒక క్లాత్తో శుభ్రం చేస్తే మనకి వెంటనే మరకలు అనేవి పడవు. ఇక్కడ మీరు దీపాలు పెట్టేటప్పుడు ఒక వత్తిని పెట్టి దీపాలు వెలిగించకండి, అది అశుభము. అలాగే రెండు వత్తులు లేదా మూడు వత్తులని ఈ విధంగా పెట్టేసుకొని మనం దీపాలని వెలిగించుకోవాలి. అలాగే దీపాలకి మాత్రం కంపల్సరీ గంధము కుంకుమ బొట్టుని పెట్టేసి ఆ తర్వాత అక్షింతలు పూలని ఈ విధంగా చుట్టూ కూడా పెట్టేసి దీపాలను వెలిగిస్తే మనకి చాలా మంచిది. దీపాలను వెలిగించే అసలైన పద్ధతి ఇదేనండి. ఈ విధంగా వెలిగించుకోవాలి మనం దీపాన్ని ఎప్పుడు వెలిగించినా కూడా. ఈ వీడియో మీకు యూస్ అవుతుందని అనుకుంటున్నాను. Thanks for watching. Bye.